హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఇదైతే మంగళవారం రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అయితే వచ్చింది కదా. ఇంకా టెంపుల్కి కూడా ఎక్కడ వెళ్ళలేదండి, నేను ఇంట్లోనే పూజ అయితే చేసుకున్నాను స్వామివారికి. ఇంకా ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా గుడికి మనం వెళ్ళలేని పరిస్థితిలో కూడా మనం ఇంట్లోనే కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను మార్నింగ్ లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసానండి. ఇంకా పూజ సామాన్లు పటాలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అనేసి అంటే నాకు ముందుగా గుర్తు లేదండి, లేదంటే ముందు రోజు నేను క్లీన్ చేసుకునేసేదాన్ని. ఇంకా ఎప్పుడు మంగళవారం ఎత్తనండి నేను పూజ సామాన్లు అన్నీ కూడా. ఇంకా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అనేసి ఇంకా క్లీన్గా ఉండి దీపం పెట్టాలని దేవుడి దగ్గర ఇంకా అవన్నీ కూడా ఎత్తేసి మార్నింగ్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసానండి. చేసేసి ఈరోజు స్వామివారికి నేను పాలతో అభిషేకం చేసుకుందామనేసి ఇంకా పాలతో అయితే స్వామివారికి అభిషేకం అయితే చేసుకున్నానండి. ఇలా మనం గుడికి అలా వెళ్ళే పని లేకుండా కూడా మనం ఇంట్లోనే స్వామివారి విగ్రహం కానీ పెట్టుకొని ఇంట్లోనే మనం పాలాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. మన పైన కుజగ్రహ దోషాలు అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా పోతాయండి. స్వామివారిని ఆరాధించడం వల్ల చాలా మంచిది. చర్మానికి సంబంధించినటువంటి వ్యాధులు కానీ అట్లాంటివన్నీ ఉంటాయి కదండి, చర్మ వ్యాధులు అట్లాంటివన్నీ కూడా పోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. ఇంకా అందువల్ల నేను ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు అయితే స్వామివారికి ఈ విధంగా అలంకరించుకొని ఇంకా చిన్న ముగ్గు అయితే వేసుకొని స్వామివారి దీపం ఉంటుంది కదండి వెలిగించుకున్నాను. స్వామివారి దగ్గర ఈరోజు మార్నింగే పాలాభిషేకం అయితే చేసుకున్నానండి. నాకు ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకోవడం చాలా ఇష్టము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు నెల నెల షష్ఠి వస్తుందండి, కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అయితే నాకు గుర్తులేదు. ఇంకా ఆ రోజు మార్నింగ్ గుర్తొచ్చింది నైటు. ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ తొందరగా నిద్రలేచి ఇంక పూజ సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసుకునేసి ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను స్వామివారికి. చాలా మంచిదండి. మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతి మంగళవారం కూడా మనము టెంపుల్కి అలా వెళ్ళే పని లేకుండా మనం ఇంట్లోనే కూడా ఈ విధంగా స్వామివారిని అలంకరించుకొని కొద్దిగా పాలతో స్వామివారిని అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. మనకి పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. స్వామివారిని ఆరాధించడం చాలా మంచిది. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకందరికీ కూడా స్వామివారిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. ఇంకా నేను ఈ విధంగా ప్రతి మంగళవారం కూడా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వచ్చింది కాబట్టి స్వామివారికి ఈ విధంగా మార్నింగ్ పాలాభిషేకం చేసి ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుంది కదండి, సుబ్రహ్మణ్య అష్టకము. ఆ సుబ్రహ్మణ్య అష్టకాన్ని కూడా నేనైతే ప్రతి మంగళవారం కూడా చదువుకుంటాను. చాలా మంచిది ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని మనం చదువుకున్నామంటే కుజగ్రహ దోషాలు కానీ ఏ సర్ప దోషాలు కానీ అట్లాంటివన్నీ కూడా మనకి తొందరగా పోతాయండి. చాలా మంచిది.
ఇంకా ఈ విధంగా నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఆరాధించుకుంటానండి. ఇంకా మార్నింగే ఈ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది నాకు. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేశానండి. ఇంకా టిఫిన్ అయితే ఈరోజు మార్నింగ్ పూరీలు అయితే చేశాను. ఇంకా పిల్లలు హాలిడేస్ కదండి, ఇంక ఇంట్లోనే ఉన్నారు, పూరీలు అయితే చేయమన్నారు. ఇంకా అందువల్ల అయితే ఇంకా పిల్లల కోసం నేను మార్నింగ్ పూరీలు అయితే ప్రిపేర్ చేశానండి. మనం పూరీ చేయాలంటే కూడా మనకి పిండి ఒక గంట సేపు కానీ అరగంట సేపు కానీ మనం నానబెట్టి అలాగే ఉంచుకునేసామనుకో చాలా బాగుంటుందండి. ఇంకా అందువల్ల పిండి కూడా మనకి మెత్తగా అయితే ఉంటుంది, మనకి పూరి కూడా తొందరగా పొంగుతుంది, బాగుంటుంది. కాకపోతే మనం పూరిని రుద్దేటప్పుడు కొంచెం మందంగా కానీ మనం రుద్దుకున్నామంటే అది పొంగడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోకుండా మనకి పూరి కూడా మెత్తగా అయితే వస్తుందండి. నేను ఎప్పుడు పూరి ఇలాగే ప్రిపేర్ చేస్తాను. మా పిల్లలు అయితే హోటల్లో లాగానే ఉందని అయితే చెప్తారు. చాలా బాగా పూరీలు అయితే ఉబ్బి చాలా బాగున్నాయండి. మార్నింగ్ టిఫిన్ అయితే నేను పూరీలు చేశాను. ఇంతకుముందు ఒకటి నేను చూపించాను కదండి కోడి పిల్లలు, ఇవి రెండో సెట్టు. ఇంకా వేరే కోడికి వచ్చినటువంటి ఆరు పిల్లలండి ఇవి. ఇంకా అవన్నీ కూడా బయటకు అయితే తీసాను. ఇంకా మార్నింగ్ అయితే వచ్చాయి ఈ పిల్లలన్నీ కూడా. ఇంకా నేను మా చిన్న పాప ఇంకా పిల్లలన్నీ కూడా ఎత్తి బయటకు అయితే వదిలామండి. ఇంకా బియ్యం అని బియ్యాన్ని బాగా మెత్తగా నూకగా చేసి అయితే ఇంక కోళ్ళకైతే వేసేసాను. ఇంకా మధ్యాహ్నం కూడా వంట అయితే తొందరగా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఎండుమిరపకాయల పప్పు ఉంటుంది కదండి, పప్పును మొత్తం కూడా నాకు నూనెలోనే వేసేసి అన్ని టమాటా, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసి బాగా వేయించేసి పప్పు చేస్తానండి. ఈ పప్పు చాలా ఇష్టం మా పిల్లలకి. దీంట్లో నెయ్యి వేసుకొని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అందువల్ల ఈ పప్పును అయితే నేను వారానికి రెండు మూడు సార్లు అయితే చేస్తూ ఉంటాను, ఇంకా పిల్లల కోసము ఇష్టం అనేసి. ఇంకా మధ్యాహ్నం అయితే నేను ఎండుమిరపకాయల పప్పు అయితే చేశానండి. చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనం ఆయిల్ అనేవి వేసి వేయించేసి ఇంకా వాటర్ పోసేసి దీంట్లోకి కొంచెం పసుపు అయితే వేసేసి బాగా మెత్తగా ఉడకనిచ్చేయాలండి ఈ పప్పుని. మనము తిరగబాత కూడా మనము ఒకేసారి అయితే చేసుకునేయాలి. ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసి ఇంకా మన కొద్దిగా చింతపండు, ఎర్రగడ్డ, టమోటా, తెల్లగడ్డలు, కందిపప్పు అన్నీ కూడా మాడకుండా మనం ఆయిల్ అనే బాగా వేయించేసి కొద్దిగా వాటర్ వేసేసి కుక్కర్లో పెట్టేశానండి. బాగా మెత్తగా ఉడికిపోతే మనకు తిర మనం తిరగబాత చేసుకోవాల్సిన అవసరం లేదు. బాగా మెత్తగా మనం ఎనుపుకునేస్తే పప్పు సరిపోతుంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే నేను ఈ విధంగా పప్పు అయితే చేసేసి అన్నం చేసేసానండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చల్లగా ఉండింది మా ఇంటి దగ్గర అయితే క్లైమేట్. ఇంకా అందువల్ల కాఫీ పెట్టుకుందాం అనేసి ఇంకా కాఫీ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా కొన్ని సామాన్లు అవన్నీ ఉంటే కూడా క్లీన్గా కడిగేస్తానండి. నాకు కిచెన్లో ఎప్పుడు సామాన్లు అప్పుడు క్లీన్గా కడుక్కోవడం అంటేనే ఇష్టం అండి. దాన్ని అలాగే పెండింగ్ పెట్టి మళ్ళీ చేసుకుందామనే చేసుకుందాం అనుకుంటే ఇంకా అది నాకు కిచెన్లోకి వెళ్ళాలంటే కూడా పెద్దగా ఇష్టం ఉండదు నాకు. అందువల్ల ఎప్పుడు అప్పుడు క్లీన్గా కడిగి పెట్టేస్తాను. మాకైతే ఈవినింగ్ అయితే చల్లగా క్లైమేట్ కూల్ అయిపోతుందండి. విపరీతమైన వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. ఎండాకాలంలో ఈ వర్షం పడినప్పుడు ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుందండి. ఇంక మా మా పాప చూడండి, అసలు వర్షం పడుతూ ఉంటే ఇంకా భయంకరంగా ఎంజాయ్ చేస్తూ ఉంది. భయంకరమైన గాలి అండి, భలే ఉండింది క్లైమేట్ అయితే, చాలా కూల్గా ఉండింది. ఇంకా నేను కూడా కాఫీ అయితే తాగేసి ఇంకా కొద్దిసేపు అయితే గొడుగేసుకొని ఇంక బయట అలా నిలబడుకున్నాను. ఇంక మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసిందండి.
చాలా బాగుంది క్లైమేట్ అయితే, గాలి ప్లస్ వర్షం రెండు చాలా బాగున్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే మేము ఇలా బయట ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంక ఈ చల్లగా ఉండే లోపల వాతావరణం అయితే ఇంక మా పాప అయితే ఫుల్గా డ్యాన్స్ అంతా వేసుకుంటా ఉన్నిందండి. ఇంకా డ్రెస్ అంతా కూడా ఫుల్గా తడుపుకునేసింది. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఈవినింగ్ కూడా నేనైతే ముఖం అయితే కడుక్కునేసి దేవుడి దగ్గర ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ దీపారాధన చేసుకున్నాను, ఇంకా ఈవినింగ్ టైంలో కూడా స్వామివారి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా నాకు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రెండు పూట్ల కూడా దీపారాధన చేసుకోవడం నాకు చాలా ఇష్టము. ఇంకా అందువల్ల ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన అయితే చేసేసానండి. ఇంకా పాప అయితే ఇంక చల్లగా ఉంది కదా, నాకు ఏదైనా ఉప్మా చేసి ఇవ్వమని అయితే అడిగింది. ఇంకా నేను మాకు నాకైతే అన్నం అయితే ఉంది, అన్నం తిందాం అనుకున్నాను. ఇంకా పాప కోసం అయితే ఉప్మా చేసిస్తున్నానండి. ఇలా చిన్నగా ఉన్నటువంటి గ్లాసులో ఒక గ్లాస్ రవ్వ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్లో ఉండే రెండు రవ్వనైతే నేను కొద్దిగా నెయ్యి వేసి ఇంకా రవ్వను బాగా వేయించి పెట్టుకున్నానండి. వేయించేసిన తర్వాత కొద్దిగా నెయ్యిలనే వేసి దీనిలో ఆవాలు, ఎర్రగడ్డలు అట్లాంటివన్నీ నేను ఏం వేయనండి. ఇంకా పాప కోసం మొత్తం జీలకర్ర వేసి కరివేపాకు వేసాను. అది బాగా వేగిన తర్వాత నెయ్యిలో ఇంకా ఒక గ్లాస్ రవ్వకైతే నేను మూడు గ్లాసుల వాటర్ అయితే వేసానండి. వేసేసి ఇంకా దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసి బాగా ఉడకనిచ్చేస్తాను ఈ వాటర్ని. ఉడికిన తర్వాత ఈ రవ్వని మనం వేయించి వేయించి పెట్టుకున్నాను కదండి నేను, కొద్దిగా నెయ్యి వేసి ఇంకా దాన్ని కూడా అయితే ఈ వాటర్లోకి అయితే వేసేస్తాను. ఇంకా లోపల బాగా ఉడకనిస్తానండి ఈ వాటర్ని. ఉడికి కొద్దిసేపు తట్టేసి మూసి పెట్టేస్తాను. ఇంకా మూసి పెట్టిన తర్వాత బాగా ఉడికిపోతుంది. ఇదైతే ఈ ఉప్మా చేసేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇంక ఈ క్లైమేట్ కూల్గా ఉంది కదా, ఇంకా పాప అయితే అడిగిందనేసి ఇంకా పాప కోసం ఇలా రవ్వ ఉప్మా అయితే చేసిస్తున్నానండి. ఇది చాలా సింపుల్, పిల్లలకైతే ఇంకా ఎర్రగడ్డలు అవన్నీ మనం వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే చేసేయచ్చు. నెయ్యిలనే కొద్దిగా ఆవాలైతే ఆవాలు అవసరం లేదని జీలకర్ర వేసేసి బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసానండి. వేసేసి ఇంకా బాగా ఉడికిచ్చేస్తాను ఈ రవ్వను కూడా మొత్తం వేసేసి. ఇంకా ఒక గ్లాసు రవ్వకైతే నేను మూడు గ్లాసులు వాటర్ అయితే వేసానండి. ఇంక ఈ నెయ్యిలనే చేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చేసేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి, భలే ఉంటుంది. ఇంకా మా పాపకైతే చాలా ఇష్టము. ఇంక ఈ క్లైమేట్కి ఇంకా వేడివేడిగా అయితే ఇలా ఉప్మా అయితే చేసి ఇచ్చానండి. ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ ఏమీ వేయకుండా ఇది ఒక పొంగల్ లాగా అయితే ఉంటుంది ఈ ఉప్మా, చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా చేసి పాపకైతే పెట్టించేస్తానండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. Bye friends.